Dear students, welcome to Voice of History Education Channel. ఈరోజు మనం జనరల్ సైన్స్లోని అతి ముఖ్యమైన పాఠ్యాంశమైన వివిధ వ్యర్థ పదార్థాల గురించి తెలుసుకుందాము. ఆ వ్యర్థ పదార్థాలు అవి మట్టిలో కలిసిపోవడానికి ఎంత టైం తీసుకుంటాయి, అదేవిధంగా ప్రపంచవ్యాప్త సమస్య అయిన ఈ ఘన వ్యర్థ పదార్థాలు ఏ విధంగా మానవులు మరియు జంతువుల జీవనాన్పై ప్రభావితం చేస్తున్నాయి, ఈరోజు మనం తెలుసుకుందాము. డియర్ స్టూడెంట్స్, మనకు ప్రపంచవ్యాప్తంగా అతిపెద్ద సమస్య ప్రజెంట్ ప్లాస్టిక్ సమస్య. ఓకేనా? ఈ ప్లాస్టిక్ వల్ల మానవులే కాక మానవుల కన్నా ఎక్కువగా జంతువులు ప్రభావితమవుతున్నాయి. అంటే వివిధ జంతువులు ఈ ప్లాస్టిక్ పదార్థం తినడం వల్ల వాటి ఎంతో కలుషితమైన పదార్థాలు వాటి కడుపులోకి వెళ్ళిపోయి అవి మరణానికి కూడా కారణమవుతున్నాయి. డియర్ స్టూడెంట్స్, మనకు ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన గంగా నది కానీ, అదేవిధంగా ఇండియాలో అనేక నదులు మనకు ఎంతో వ్యర్థ పదార్థాలతో నిండి ఉన్నాయి. ఎంతటి ఘోర పరిస్థితి అంటే అక్కడ నీళ్లు కూడా తాగలేని పరిస్థితి ఏర్పడింది. ఓకే, ఇలాంటి పరిస్థితిని నివారించడానికి మన భారత ప్రభుత్వం నమో గంగా అనే ప్రాజెక్టును ప్రవేశపెట్టి గంగా నదిని శుద్ధి చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. అదేవిధంగా మన తెలంగాణ ప్రభుత్వము జపాన్ వాళ్ళ సహకారంతో 600 కోట్లు ఖర్చు చేస్తూ హుస్సేన్ సాగర్ను శుద్ధి చేయడానికి నిశ్చయించారు. కానీ అది ఎలాంటి సత్ఫలితాలు ఇవ్వలేదు. డియర్ స్టూడెంట్స్, చూద్దాం మరి ఈ విధంగా. ఈరోజు ఏమంటే మనకు ఈ జనరల్ సైన్స్లో అతి ముఖ్యమైన పాఠ్యాంశం, ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో మనకు క్వశ్చన్స్ వచ్చే ఛాన్స్ ఉన్న లేదా స్కోర్ చేసే అవకాశం ఉన్న పాఠ్యాంశమే వివిధ వ్యర్థ పదార్థాలు, అవి విచ్ఛిన్నం చెందడానికి పట్టే సమయం ఈరోజు మనం తెలుసుకుందాం. డియర్ స్టూడెంట్స్, చూద్దాం వివిధ వ్యర్థ పదార్థాలు. చూద్దాం. ఫస్ట్ మనకు వ్యర్థ పదార్థం అది కాలం. చూద్దాం. ఫస్ట్ ఒకటి మనకు నిత్య జీవితంలో అత్యధిక ఉపయోగించే పదార్థం కాగితం. ఇది 1 మంత్ వరకు భూమిలో ఉంటూ మళ్ళీ కలిసిపోతుంది. 1 మంత్ దీని కాలం. ఇక రెండవది మనకు ఊలు లేదా సిల్క్.
Are silk. ఇది మనకు మ్యాక్సిమం 1 ఇయర్ భూమిలో ఉంటుంది. మూడవది మనకు చెక్క, అంటే కట్టెతో చేయబడిన చెక్క. ఇది మ్యాక్సిమం 10 నుంచి 15 సంవత్సరాలు భూమిలో ఉంటుంది. అంటే నాశనం కావడానికి వచ్చే టైం 10 నుంచి 15 సంవత్సరాలు చెక్క. ఇక నాలుగవది మనకు చూసుకుంటే తోలు వస్తువులు. ఇవి 50 సంవత్సరాలు భూమిలో బతుకుంటాయి, 50 ఇయర్స్. ఇక ఐదవది మనకు అల్యూమినియం వస్తువులు. ఇవి 100 సంవత్సరాలు భూమిలో బతికి ఉంటాయి, అల్యూమినియం వస్తువులు. ఇవి 100 ఇయర్స్. ఇక డిస్పోజల్ డైపర్స్, ఇవి 500 ఇయర్స్. అదేవిధంగా అతి ముఖ్యమైన అత్యంత కలుషితం చేసే వస్తువు భూమిపై ప్లాస్టిక్స్, ప్లాస్టిక్ వ్యర్థ పదార్థాలు. ఆశ్చర్యం ఏమంటే ఇది 1 లక్ష సంవత్సరాలు, 1 lakh year భూమిలో బతికి ఉంటుంది. అంటే ఈ పదార్థం నాశనం కావడానికి పట్టే కాలం. డెసర్ట్స్ చూడండి, కాగితం 1 మంత్లో భూమిలో ఉండి విచ్ఛిన్నమవుతుంది. అదేవిధంగా పూలు లేదా సిల్క్ 1 ఇయర్ భూమిలో ఉండి విచ్ఛిన్నమవుతుంది. ఈ చెక్క 10 to 15 ఇయర్స్తో ఉండి విచ్ఛిన్నమైపోతుంది. ఇక తోలు వస్తువులు అంటే జంతు కళేబరాలు అలాంటివి 50 సంవత్సరాలు భూమిలో సజీవంగా ఉంటాయి. ఇక అల్యూమినియం వస్తువులు 100 సంవత్సరాలు భూమిలో సజీవంగా ఉంటాయి. ఇక డిస్పోజల్ డైపర్స్ 500 ఇయర్స్, 500 సంవత్సరాలు. ఈ డిస్పోజల్ అంటే ఈ మెడికల్లో వాడే డిస్పోజల్ పదార్థాలు 500 సంవత్సరాలు భూమిలో సజీవంగా బతికి ఉంటాయి. ఇక చివరిది ఏడవది ప్లాస్టిక్ వ్యర్థ పదార్థాలు సుమారు 1,00,000 సంవత్సరాలు భూమిలో సజీవంగా ఉంటూ భూమికి ప్లస్ భూమిపైన ఉన్న జీవ జంతుజాలాలకు విపరీతమైన నష్టాన్ని కలిగిస్తున్నాయి. ఇవి ఎంత అంటే విపత్తు కలిగిస్తాయంటే, ఎగ్జాంపుల్ ప్రాజెక్టులలో కూడా ఇవి చిన్న చిన్న వాగుల నుంచి, వంకల నుంచి, చిన్న నదుల నుంచి ప్రాజెక్టుల కూడా మట్టి మేటల్లో ఉండి అందులో నీటిలో ఉన్న జీవ సంపద కూడా ఎంతో హాని కడపెడతాయి. అదేవిధంగా ప్రాజెక్టులో పేరుకుపోయిన వీటి వల్ల ఆ ప్రాజెక్టులో నీరు క్రమం తప్పేసి అంటే ప్రాజెక్టులు కూడా తెగిపోవడానికి కారణమవుతున్నాయి. చిన్న చిన్న డ్రైనేజీలు కానీ, చిన్న చిన్న ఇవి కల్వర్ట్స్ కానీ వీటి వల్ల వర్షపు నీరు కానీ వరద నీరు కానీ వాటి రూట్ మార్చుకొని ఈ పంటలను కానీ ఈ పక్కన ఉన్న విలేజ్లో ఉన్న ఇండ్లను కానీ తీవ్రంగా నష్టపరుస్తున్నాయి. రెస్టారెంట్స్ ఎంత విచిత్రం అంటే, ఎగ్జాంపుల్ యూరోపియన్ దేశాలు ఈ ప్లాస్టిక్ వ్యర్థాల పట్ల చాలా శ్రద్ధ వహిస్తారు. ఎగ్జాంపుల్ 1923లో ప్యారిస్లో, అంటే ప్యారిస్ నగరం పక్కన ఉన్న సీన్ నదిని చూడండి. ప్యారిస్ నగరంలో ఉన్న సీన్ నది అంటే సీన్ నది ఒడ్డున ప్యారిస్ నది ఉంటుంది, ఓకేనా. ఈ సీన్ నదిని 1923లోనే కాలుష్యం బారిన పడుతుందని బ్యాన్ చేశారంటే సాధారణ ప్రజలు కానీ ఎవరైనా పర్యాటకులు కానీ ఈ సీన్ నదిలో ఈత కొట్టడం కానీ, ఎటువంటి చేపలు పట్టడం కానీ, ఈత కొట్టడం కానీ, వ్యర్థ పదార్థాలు వేయకుండా నిషేధం విధించారు. కానీ ఈ సీన్ నదిని క్లీనింగ్ చేసిన తర్వాత 2024 ఒలింపిక్స్ గేమ్స్లో వాళ్ళు యూజ్ చేసుకోవడం జరిగింది. అంటే ఈత పోటీలు కానీ, డైవింగ్ పోటీలు కానీ అలాంటి పోటీలకు ఈ సీన్ నదిని ఉపయోగించారు. అంటే యూరోపియన్ దేశస్తులు వాళ్ళ ఉన్న సంపద కానీ వాళ్ళ ఉన్న అంటే జల సంపదను కాపాడుకోవడానికి అనేకమైన వివిధ రకాలైన నియమ నిబంధనలు పెట్టారు. కానీ ఇండియా లాంటి దేశాల్లో, ఇండియా కానీ, ఆఫ్ఘనిస్తాన్ కానీ, పాకిస్తాన్ కానీ, ఆఫ్రికా దేశాలు కానీ ఈ జన సమూహం ఎక్కువ ఉంటుంది కాబట్టి ఇక్కడ వ్యర్థ పదార్థాల విసర్జన చాలా ఎక్కువ ఉంటుంది. డియర్ స్టూడెంట్స్ చూడండి, మనకు ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన గంగా నది ఎంతో కలుషితమై ఉంది. అంటే ఎటువంటి పరిస్థితి అంటే అక్కడ నీళ్లు కూడా తాగలేని పరిస్థితి, ఓకేనా. ఇప్పటి ప్రభుత్వము అంటే అన్ని చర్యలు తీసుకుంటూ ఈ వ్యర్థ పదార్థాలను అప్పటికప్పుడే క్లీనింగ్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈ ప్లాస్టిక్ పదార్థాల ప్లేస్లో జనుము పదార్థాలు, జనుముతో చేసిన బ్యాగులను వాడడం జరుగుతుంది. అంటే కాగితం చేసిన బ్యాగులు కానీ, ఈ జనుముతో చేసిన బ్యాగులు కానీ, బట్టలతో చేసిన బ్యాగులను వాడడం జరుగుతుంది. డియర్ స్టూడెంట్స్, ప్రభుత్వం ఎన్ని పథకాలు ప్రవేశపెట్టినా, ప్రభుత్వం ఎంత మనీ ఖర్చు పెట్టినా, ప్రభుత్వం ఎన్ని ఎటువంటి అంటే ఈ ప్లాస్టిక్ వ్యతిరేక కార్యక్రమాలు ప్రవేశపెట్టినా అవి ఎటువంటి సత్ఫలితాలు ఇవ్వడం లేదు. ఎందుకంటే మనిషి మారితేనే ఈ యొక్క సమస్యకు సొల్యూషన్ దొరుకుతుంది. అంటే ఒక వ్యక్తి స్వతహాగా తాను మారి ఈ ప్లాస్టిక్ వ్యర్థ భూతాన్ని ప్రపంచం నుంచి వెదజల్లినప్పుడే అన్ని దేశాలు కానీ అన్ని రాష్ట్రాలు కానీ ఎంతో అభివృద్ధికి నోచుకుంటాయి. ఈ ప్లాస్టిక్ వల్ల ప్రపంచంలో మానవుల కన్నా మూగ జంతువులే అనారోగ్యానికి గురవుతుంది. ఎగ్జాంపుల్ ఆవులు కానీ ఈ రకరకాల జంతువులు కానీ, ఈ ముఖ్యంగా సిటీ ప్రాంతంలో పెద్ద మొత్తంలో ఈ ప్లాస్టిక్ వ్యర్థ పదార్థాలను ఈ జీవ జంతువులు తినడం వల్ల అనారోగ్యానికి భారీ మరణిస్తున్నాయి. ఓకే డియర్ స్టూడెంట్స్, మనకు హైదరాబాద్ పట్టణంలో ఉన్న హుస్సేన్ సాగర్ను శుద్ధి చేయడానికి జపాన్ దేశ సహకారంతో 2018-19 సంవత్సరంలో 600 కోట్లు ఖర్చు పెట్టి ఆ ప్రాజెక్టును ప్రవేశపెట్టారు టీఆర్ఎస్ గవర్నమెంట్ ప్రభుత్వంలో. కానీ అది ఎటువంటి సత్ఫలితాన్ని ఇవ్వలేదు. ఎందుకంటే నిరంతరం నీరు మహానగరమైన హైదరాబాద్ నుంచి నిరంతరం నీరు ప్రవేశిస్తుంటాయి, మురికి ప్రవేశిస్తుంటాయి కాబట్టి వాటిని ఎటువంటి శుద్ధి చేసే పరిస్థితి మన దగ్గర లేదు. అందుకే అధునాతన యంత్రాలు కూడా అవసరం, అది కూడా మన దగ్గర లేవు. సో డియర్ స్టూడెంట్స్, మనిషి మారినప్పుడే ఈ ప్లాస్టిక్ భూతాన్ని ప్రపంచం నుంచి మనం వెళ్ళగొట్టచ్చు. Thank you, thank you very much. అదేవిధంగా మన ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో మనకు స్కోప్ ఉన్న ఈ అంశము జనరల్ సైన్స్లో అతి ముఖ్యమైన పాఠ్యాంశం. ఎందుకంటే ఈ రోజుల్లో పర్యావరణానికి ప్రాధాన్యత ఇస్తుంది కాబట్టి ఎగ్జామినర్ కూడా ఇలాంటి కాంటెంట్ ఉన్న క్వశ్చన్స్ మనకు అడిగే అవకాశం ఉంటుంది. ఈజీగా మనం గుర్తుంచుకోవచ్చు, సింపుల్. మనకు నిజ జీవితంలో అత్యధికంగా మనం కాగితాన్ని వాడతాం కాబట్టి అది కాగితం భూమిలో డైజెస్ట్ కావడానికి 1 మంత్ తీసుకుంటుంది. అదేవిధంగా సిల్క్ 1 ఇయర్ తీసుకుంటుంది. అదేవిధంగా చెక్క 10 to 15 years, తోలు వస్తువులు 50 ఇయర్స్, అల్యూమినియం వస్తువులు 100 ఇయర్స్, డిస్పోజల్ డైపర్స్ 500 ఇయర్స్, అదేవిధంగా ప్లాస్టిక్ వ్యర్థ పదార్థాలు 1 lakh years భూమిలో సజీవంగా ఉంటాయి. Students, thank you, thank you.